Deputy C M Pawan Kalyan T T D విషయంలో ఒక కీలకమైన పాయింట్సే కొన్ని రేజ్ చేశారు ఈ ఘటనకు సంబంధించి. ఎందుకంటే ఆయన చాలా బాధ్యతగా వ్యవహరించారు, అక్కడ ఏం జరిగింది అన్నీ తెలుసుకున్నారు. నిజంగా ఆయన రేజ్ చేసిన పాయింట్, గతంలో టీటీడీలో జరిగిన గరుడు సేవలో నాలుగు లక్షల మంది భక్తులు వస్తే అప్పుడు ఎలాంటి దుర్ఘటనలు జరగలేదు. ఇప్పుడు బైరాగిపట్టెడ కేంద్రంలో కేవలం రెండు వేల ఐదు వందల మంది వస్తేనే ఎంత జరిగింది అనేది ఇక్కడ ఈవో లేదంటే ఏడీఈఓలు బాధ్యత తీసుకోవాలి అనేది, అలాగే టీటీడీ ప్రక్షాళన జరగాలి టీటీడీలో అనేది ఆయన నిన్నటి నుంచి చెబుతున్నమాట. ఆ ప్రక్షాళన దిశగా నిర్ణయాలు ఉండాలి అంటే ఖచ్చితంగా పాలక మండలిని ప్రక్షాళన చేయాలా, లేదంటే అధికారుల విషయంలో ప్రక్షాళన దిశగా నిర్ణయాలు తీసుకోవాలా ఏంటి అనేది కూడా దీని మీద ఇప్పుడు డిప్యూటీ సీఎం లేదంటే సీఎం ఇద్దరు కూర్చుని ఏమన్నా చర్చించుకుంటారా? ఎందుకంటే ఇది కోట్లాది మంది భక్తుల మనోభావాలతో కూడిన అంశం. ఇంతకుముందు లడ్డు వ్యవహారంలో పాయింట్ రేజ్ చేశారు అంటే అది రాజకీయంగా అని చెప్పి అందరూ పెద్దగా పట్టించుకోలేదు. కాకపోతే అక్కడ హిందూ సిద్ధాంతాలను, హిందూ ధర్మాలను, హిందూ సంస్కృతిని గౌరవించే వాళ్ళు ఖచ్చితంగా అపచారం జరగకూడదు అని కోరుకుంటారు కాబట్టి ఆ విషయం ఒక నెల రోజుల పాటు అయితే నడిచింది. తర్వాత కోర్టు అధీనంలోకి ఎప్పుడైతే వెళ్ళిందో దాని మీద ఎప్పుడైతే కమిటీ వేశారో ఇప్పుడు పెద్దగా అది ప్రజల్లో ఏమీ నలగట్లేదు, మానేశారు కూడా మాట్లాడుకోవడం కూడా, దాని గురించి ఎవరో చర్చించట్లేదు. యథావిధిగా మళ్ళీ అలాగని చెప్పి తిరుమల వెళ్ళే రద్దీ ఏం తగ్గలేదు, శ్రీవారి మీద భక్తి మీద భక్తి తగ్గలేదు, లడ్డు కొన్న అది తగ్గలేదు. కాకపోతే ఒక కొన్ని రోజులు అయితే రాజకీయంగా అయితే నడిచింది. ఇప్పుడు మాత్రం మరణించడం అంటే ఆరుగురు భక్తులు మరణించడం అంటే ఆషామాషి వ్యవహారం కాదు, చిన్న ఇష్యూ అనుకుంటే పొరపాటే. అది కూడా ఇప్పటివరకు తిరుమల తిరుపతి దేవస్థానాల చరిత్రలోనే ఇటువంటిది ఎప్పుడు జరగలేదు. ఎందుకంటే అక్కడ అంత సమన్వయంతో అందరూ పనిచేస్తారు అనేది. ఎందుకంటే పదకొండు వందల మంది పోలీసులు అక్కడ బందోబస్తు నిర్వహించినా సరే అంటే ఇరవై ఐదు మంది సారీ రెండు వేల ఐదు వందల మంది భక్తులకి పదకొండు వందల మంది పోలీసులు ఉన్నారట. అంటే ఇంకా అంతమంది పోలీసులు ఉన్నా సరే కంట్రోల్ చేయలేకపోయారంటే ఇంకా వైఫల్యం ఎక్కడిది, ఎక్కడ ఎక్కడ జరిగిందని చెప్పాలి. ఇప్పుడు ఇదే పాయింట్ అయితే ఆయన రేజ్ చేస్తున్నారు. ఆ బైరాగ పట్టెడ కేంద్రంలో ఒకేసారి ఆ గేటు తలుపులు తీయడం, అక్కడ ఒక వాళ్ళని ఒక క్యూ లైన్లో పంపించే విషయంలో అయితే మాత్రం పోలీసులు పూర్తిగా వైఫల్యం చెందడం, అక్కడ ఎలాంటి ఏర్పాట్లు చేయకపోవడం, ఆ పార్క్లో ఉంచిన జనాన్ని ఒక్కసారిగా వదలడంతో వాళ్ళ గేట్లు తెరవగానే ఒకరి మీద ఒకరు పడిపోయి తొక్కిసలాట చేసుకున్నారు, చివరికి మరణించారు. అయితే ఇప్పుడు ఇదే ఈయన కోరుతున్నది, టీటీడీలో ప్రక్షాళన జరగాలి, ప్రక్షాళన చెయ్యాలి అనేది. ఆ ప్రక్షాళన విధంగా విధంగా గనక నిర్ణయాలు తీసుకుంటే మళ్ళీ ఇప్పుడు మొన్నే పాలక మండలి ఏర్పాటు చేశారు, అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా కొన్ని రోజులు ఉంచారు, అలాగా చైర్మన్ పోస్టు ఖాళీగా ఉంచారు, తర్వాత చేశారు Chandrababu నాయుడు గారు. ఇప్పుడు మళ్ళీ ఆ మార్పులు చేర్పులు చెయ్యాలి, ఈ ఘటన జరిగింది కాబట్టి అనే పాయింట్ అయితే రేజ్ చేస్తున్నారు. అదే కనుక జరిగితే మళ్ళీ మొత్తం అంతా మారిపోద్దా, మళ్ళీ బోర్డులో మెంబర్స్ నది మారుస్తారా, కొత్త పాలక మండలి ఏర్పాటు చేస్తారా? అలాగే అక్కడ కొన్ని నిర్ణయాలు కూడా ప్రక్షాళన దిశగా అంటే ఆయన సాధారణ భక్తులకి ఇంపార్టెన్స్ ఇవ్వాలంటున్నారు, విఐపి దర్శనాలకు సంబంధించి వాటిని తగ్గించాలని చెప్తున్నారు. అది కూడా కరెక్టే, కానీ అది సాధ్యం అవుతుందా లేదా అనేది. విఐపి బ్రేక్ దర్శనాలు ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి హయాంలో కూడా టైమింగ్స్ మార్చేశారు. ఎర్లీ మార్నింగ్ ఉండేవి, తర్వాత దాన్ని తొమ్మిది గంటలకు అలా మార్చేశారు. ఇవన్నీ రకరకాల నిర్ణయాలు తీసుకున్నారు. ఇప్పుడు మళ్ళీ ఏం చేస్తారు అనేది, ఏది ఏమైనా ప్రక్షాళన దిశగా గనక నిర్ణయం ఉంటే ఖచ్చితంగా అది భక్తులకు ఉపయోగపడేలా ఉండాలి. అది ఎలా ఉంటుంది అనేది వేచి చూడాలి.